ఈ Vedulapalli science lab, staff room అన్నింటికి ఓపెనింగ్ వచ్చిన పెద్దలందరికీ మా గ్రామం తరపున, స్కూల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా మిడ్ డే మీల్స్ని డొక్కా సీతయ్యమ్మ మిడ్ డే మీల్స్ కింద పేరు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పేద స్కూల్లో చదివి పిల్లలందరికీ పోషక పదార్థాలతో పాటు ఎలాగైతే ఇస్తున్నారో ఆ భోజనం ఈవేళ మన స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వాళ్ళందరూ కూడా పిల్లలతోటి ఆ mid day డొక్కా సీతయ్యమ్మ mid day మీల్స్లో పాల్గొంటున్నందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మా గ్రామస్తులం. అలాగే ఈ స్కూల్కి ఎన్ని పిల్లలు ఇప్పుడు దాకా ఏంటంటే క్లాస్ రూములోనే తింటున్నారంట మిడ్ డే మీల్స్. సో వాళ్ళకి డైనింగ్ హాల్ కట్టాలని ఒక సంకల్పంతో ఇక్కడ ఉన్న మాస్టర్లు వీళ్ళున్న వాళ్ళు అడిగిన దాని మీద ఈ రోజున పెద్దలందరితోటి ఇవాళ కొబ్బరికాయ కొట్టి మన కాంట్రాక్టర్ గారు రేపు స్కూలు వేసంకాలం సెలవులు అయ్యే లోపలనే ఈ mid day meals dining hall పూర్తి చేసి స్కూల్కి అంకితం చేస్తామని చెప్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కండవెల్లి లక్ష్మి. ఈరోజు ఇక్కడ కార్యక్రమం తలపెట్టినటువంటి మా వీరన్న చౌదరి గారు, బీజేపీ నాయకులు ఇన్ఛార్జ్ గారు మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించారు. ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. మాది రాజానగరం నియోజకవర్గం, మాది రాజానగరం మండలం దివాన్చేరు గ్రామం, కండవెల్లి లక్ష్మి నా పేరు. ఈరోజు చాలా సంతోషంగా మీడియా మిత్రుల ద్వారా ఒక విషయం పంచుకుంటున్నాము. వెదిరిపల్లి గ్రామంలో గవర్నమెంట్ స్కూల్లో 10th class ఉత్తీర్ణతలో మంచి పేరు, మంచి మార్కులు సంపాదించినటువంటి గంగులి విజయలక్ష్మి గారి పాపకు ప్రత్యేకంగా నా బ్లెస్సింగ్స్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా చాలా గట్స్తో నాయకత్వంలో ముందుకొస్తూ వారికి సపోర్ట్గా మోదీ గారు కూడా మంచి సపోర్ట్ని ఇస్తున్నారు. ఇలాగే లోకేష్ బాబు గారు విద్యా కమిటీ చైర్మన్గా కూడా విద్యార్థులకు మంచి సపోర్ట్నిస్తూ మొన్న నేను లైవ్లో కూడా చూడడం జరిగిందండి. నేను ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ మార్కులు సాధించిన విద్యార్థినులకు గిఫ్ట్లు ఇచ్చి ఆయన ఎంకరేజ్ చేసేది మాకు చాలా ఇష్టమైంది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా ఆనంద సంతోషాలతో ఉంటారని, మంచి జ్ఞానంతో ముందుకు వెళుతూ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే బిడ్డలుగా ఉంటారని మనస్ఫూర్తిగా నేను కూడా బ్లెస్ చేస్తూ ఆశీర్వదిస్తున్నాను.
నమస్కారమైన రోజు ఈ బొల్లిని ముని గారు అనే ఈ సంస్థ తరపు నుంచి బొల్లి సత్య గారు ఈ సంస్థ తరపు నుంచి మా గ్రామం సీతానగరం మండలంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి మూల ఏదో ఒక స్కూల్లో కావచ్చు, పేటల్లో కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు పైన అక్కడ వారున్నా కానీ కింద మా అందరికి అందుబాటులో ఉంటూ వీరన్న చౌదరి గారు, అన్నయ్య గారు అందరికీ కూడా ప్రతి స్కూల్లో ఏ అయితే ఇబ్బందులు ఉన్నాయో, చిన్న స్కూల్ అవ్వచ్చు, పెద్ద స్కూల్ అవ్వచ్చు, ఈ అవసరమని అడిగితే అందరికి కూడా ఆయన చేతి సాయం అంతా చేసుకుంటూ స్కూల్ని మండలంలో కూడా అభివృద్ధి చెందుతూ ముందుకు తీసుకెళ్తున్నారండి. వాళ్ళ సొంత ఖర్చులతో ఇంకా ఏదన్నా నిత్యావసర వస్తువులు ఏదో బాత్రూమ్ పోలేదన్నా కానీ అమౌంట్ ఇచ్చి పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ మంచి అందుబాటులో ఉంటూ ప్రతి మండలం అంతా కూడా డెవలప్ చేస్తున్నారని అన్నయ్య గారికి నేను ఈ రకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానండి వీరన్న చౌదరి అన్నయ్య గారికి.
మరో.